చూసుకున్నట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో శనివారం మాత్రం వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. ఏపీ తెలంగాణలో చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే రాబోతున్నాయి శనివారం నాడు. ఇక తెలంగాణలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు రాబోతున్నాయి. సో పలానా రాష్ట్రంలో వర్షాలు లేవు, పలానా రాష్ట్రంలో వర్షాలు రావు అని చెప్పడానికి అయితే లేదు. రాష్ట్రం మొత్తం మీద వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ వర్షాలతో పాటు మనకి విశాఖపట్నం, అదేవిధంగా ఉమ్మడి విశాఖపట్నం, అదేవిధంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. అక్కడ నెక్స్ట్ తెలంగాణలో హైదరాబాద్తో పాటు నల్గొండ, వరంగల్ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు వస్తాయి, ఇక్కడ మాత్రం ఎక్కువ వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మీకు ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి, ఎక్కడ వర్షాలు వస్తాయి, ఎక్కడ ఎండలు కాస్తాయి అనేది ప్రతి అప్డేట్ అయితే మీకు ఇస్తూ ఉంటాను అన్నమాట. వెదర్ రిపోర్ట్ మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు.